పోలినామియల్ సంబంధించి అసలు పోలినామియల్ అంటే ఏంటి అనే విషయాన్ని మనం క్లారిటీగా తెలుసుకుందాం. అసలు పోలినామియల్ అనేటటువంటి విషయాన్ని క్లారిటీగా తెలుసుకోవాలంటే ఇందులో ఉన్న టెర్మినాలజీ చూడండి. ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అనేటటువంటి పదం ఉంది. Algebraic expression in which algebraical expression variable power, variable యొక్క power does not have negative, negative లేకపోతే ఆర్ ఫ్రాక్షన్ లేకపోతే that expressions are called polynomials. ఏమీ అర్థం కాలేదు? ఎస్, అర్థం కానట్టే ఉంటుంది, కానీ నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ఎక్స్ట్రాడినరీగా అర్థం అవుతుంది. అసలు ఆల్జిబ్రిక్ అంటే, ఆల్జిబ్రిక్స్ అంటే ఏంటి సార్, ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అంటే ఏంటి సార్ అని అడిగితే, algebraic expression okay clear. Algebraic ఎక్స్ప్రెషన్ని నేను చెప్పే జాగ్రత్త చూడండి. అసలు ఆల్జిబ్రిక్ అనేటప్పటికీ మీకు జాగ్రత్త చూడండి, కాన్స్టెంట్, వేరియబుల్, పవర్, ఈ మూడింటి కాంబినేషన్లో ఉండేవన్నీ కూడా ఆల్జిబ్రిక్స్. ఆల్జిబ్రిక్ ఈ ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అంటే ఏంటి సార్ చెప్దాం. ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అనేటప్పటికి ఖచ్చితంగా కాన్స్టెంట్, వేరియబుల్ అండ్ వచ్చేటప్పటికి addition, subtraction, multiplication, division symbols ఇవి కలిసి ఉంటే దాన్ని మనం ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అంటాం. ఓకే, నేను చెప్తాను క్లియర్గా. 3x² అని ఉంది కదా, ఇది కాన్స్టెంట్, ఇది కాన్స్టెంట్, ఇది వేరియబుల్, ఇది పవర్ లేదా ఎక్స్పోనెంట్. ఓకే, ఇలా ఈ మూడు ఉండే దాన్ని మనం ఏమంటామంటే ఆల్జిబ్రిక్ అనుకుంటే ఆల్జిబ్రిక్. మరి ఎక్స్ప్రెషన్ అంటే ఏంటి సార్? ఎక్స్ప్రెషన్, ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అంటే ఏంటి సార్? ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అనేటప్పటికీ ఇప్పుడు సపోజ్ చూద్దాం, 4x² + 6x - 3. ఇక్కడ వచ్చేటప్పుడు ఆల్జిబ్రిక్ ఉంది, ఇదొక ఆల్జిబ్రిక్, ఇదొక ఆల్జిబ్రిక్, ఇదొక ఆల్జిబ్రిక్. ఆల్జిబ్రిక్ అంటే ఇప్పుడు 3 ఉండాలి కదా, నెంబర్, కాన్స్టెంట్, వేరియబుల్, పవర్ ఉండాలి కదా. ఇది ఒక ఆల్జిబ్రిక్. ఓకే, మరి ఇది ఆల్జిబ్రిక్ అవుతుందా? ఎస్, పవర్లో 1 ఉంటుంది కాబట్టి అవుతుంది. మరి ఇది ఆల్జిబ్రిక్ అవుతుందా? ఓన్లీ నెంబర్ ఉంది, వేరియబుల్ లేదు, పవర్ లేదు కదా. మరి ఎలా సార్ అని అడిగితే ఉంటుంది. X power 0, x power 0 1, కాబట్టి 1 3 సార్ 3 అనమాట. ఓకే, కాబట్టి ఇక్కడ కూడా ఇది కూడా ఆల్జిబ్రికే. ఇలా ఆల్జిబ్రిక్స్ని కంబైన్ చేసి రాసినట్టయితే, వేటితో కంబైన్ చేసి రాసినట్టయితే, ప్లస్తోని మైనస్తోని కంబైన్ చేసి రాసినట్లయితే వాటిని మనం ఏమంటాము అంటే ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఆల్జిబ్రిక్, ఆల్జిబ్రిక్, ఆల్జిబ్రిక్ వీటితో కంబైన్ చేసి రాశాను, ప్లస్తో మైనస్తో, ప్లస్ are minus దేనితోనే కంబైన్ చేసి రాయొచ్చు. అలా రాస్తే వాటిని ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఇన్ which అంటే ఏ ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్లో అయితే, ఏ ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్లో అయితే వేరియబుల్ పవర్, వేరియబుల్ యొక్క పవర్లోని does not have negative, negative ఉండకూడదు. దీని నెగిటివ్ ఉందా? లేదు. ఇది నెగిటివ్ ఉందా? చూడండి, వేరియబుల్ పవర్లో నెగిటివ్ ఉందా? లేదు. దీనికి నెగిటివ్ ఉందా? లేదు.
Are fraction, variable పవర్లో ఫ్రాక్షన్ ఉందా? లేదు. వేరియబుల్ పవర్లో ఫ్రాక్షన్ ఉందా? లేదు. వేరియబుల్ పవర్లో ఫ్రాక్షన్ లేదు. ఎస్, అంటే ఏదైనా ఒక ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్లోని వేరియబుల్ పవర్లో ఫ్రాక్షన్ కానీ నెగిటివ్ కానీ లేకపోతే, ఫ్రాక్షన్ కానీ నెగిటివ్ కానీ లేకపోతే that expression, ఈ ఎక్స్ప్రెషన్ మనం ఏమంటాము అంటే ఆర్ కాల్డ్ పాలినామియల్ అంటాం. That algebraic expression, expression అంటే ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ ఏమంటారంటే పాలినామియల్ అంటారు. పోలినామియల్ అవ్వాలి అంటే ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అనేది పోలినామియల్. కానీ ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ పోలినామియల్ అవ్వాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్ ఏంటి? వేరియబుల్ పవర్లో ఫ్రాక్షన్ ఉండకూడదు, వేరియబుల్ పవర్లోనే నెగిటివ్ వాల్యూ ఉండకూడదు. ఇలా ఉన్నట్టయితే అవి ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్స్ అవుతాయి కానీ పోలినామియల్ కావు. అర్థమవుతుంది కదా? సారీ, ఓకే. ఇప్పుడు వచ్చి ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్లోని ఇప్పుడు సపోజ్ నేను ఒకటి రాస్తాను చూడండి, 6x cube minus 4x plus 4, ఇక్కడ -3 రాశాను. వేరియబుల్ పవర్లో నెగిటివ్ ఉంది కదా, నెగిటివ్ ఉంది కాబట్టి ఇది ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అవుతుంది, ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అవుతుంది, బట్ not polynomial, polynomial కాదు, not polynomial, ఇది పోలినామియల్ కాదు, not polynomial. ఎందుకు కాదు? వేరియబుల్ పవర్లో నెగిటివ్ ఉంది. సార్ ఇంకొకటి చూద్దాం, 7x power 1/2 4x అని ఇచ్చాడు. ఇది ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అవుతుంది, ఎందుకంటే ఇది ఆల్జిబ్రిక్, ఇది ఒక ఆల్జిబ్రిక్. ఆల్జిబ్రిక్స్ని ప్లస్తో కానీ మైనస్తో కానీ కలిపి రాస్తే వాటిని ఏమంటారు? ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఎస్, ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ ఓకే, కానీ వేరియబుల్ యొక్క పవర్లోని ఫ్రాక్షన్ ఉంది కాబట్టి ఇది పోలినామియల్ కాదు. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది. Algebraical expression in which algebraical expression, ఏదైనా ఒక ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్లోని variable power does not have negative, negative ఉండకూడదు, ఆర్ ఫ్రాక్షన్, ఫ్రాక్షన్ అయినా ఉండకూడదు. That expressions అలా లేకపోతే అటువంటి ఎక్స్ప్రెషన్స్ ఏమని పిలుస్తారు అంటే పోలినామియల్ అని పిలుస్తారు. మీకు అర్థమైంది అనుకుంటాను పోలినామియల్.